32వ వచనం, లేయా గర్భవతి కుమారుని కని, ఇప్పుడు కుమారుని ఎప్పుడైతే కందో ఆమె అనుకుంది, యెహోవా నా శ్రమను చూచున్నాడు కనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకుని అతనికి రూబేన్ అని పేరు పెట్టాను. ఇప్పుడు కుమారుడు పుట్టేసరికి ఇప్పుడు ఏమన్నా కుమారుడు కలడాన్ని బట్టి ఏమనుకుందంటే, నా భర్త నన్ను ప్రేమించడం మొదలు పెట్టాడు, దేవుని కార్యం జరిగింది కాబట్టి రూబేన్ అని పేరు పెట్టింది. ఆ తర్వాత కింద చదవండి, ఆమె మరలా గర్భవతి కుమారుని కని నేను ద్వేషింపబడి తినన్న సంగతి గమనించండి. ఫస్ట్ కుమారుడు పుట్టినప్పుడేమో దేవుడు నా శ్రమను చూశాడు, నా కొడుకుని ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు నా భర్త నన్ను ప్రేమిస్తాడు అనుకుంది. కానీ అది జరిగిందని తెలుసా? రెండోసారి కుమారుడు పుట్టాడు, ఇంకనూ ఆ ద్వేషం ఇంకా అలాగనే ఉంది, ఇంకా భర్త యాక్సెప్ట్ చేయట్లేదు ఇక్కడ ఈమెని. అంటే దేవుడు నా శ్రమను చూశాడు కాబట్టి కొడుకుని ఇచ్చాడు అనుకుని రూబేన్ అని పేరు పెట్టి చాలా బలాన్ని పొందుకుని ధైర్యంగా ఉంది. కానీ యాక్చువల్గా చూస్తే ఆమె అనుకుంది కానీ ప్రాబ్లం నిజంగా సాల్వ్ కాలేదు. సాల్వ్ కానప్పటికీ ఈ లోపు రెండో కుమారుడు పుట్టేశాడు. అంటే ఇప్పుడు చాలా ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది. ఇప్పుడు ఆమె వైఖరి చూడండి, షిమ్యోన్ అని పేరు పెట్టారు. గమనించిన రెండో కొడుకు వచ్చినప్పుడు కూడా ఇక్కడ కూడా మరలా అప్పుడు ఆమె అంటుంది, ఫస్ట్ కొడుకు పుట్టినప్పుడు దేవుడు నా శ్రమను చూసి నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయినాయి కాబట్టి నా కుమారుని ఇచ్చాడు అనుకుని ఆయనకు పేరు పెట్టింది. ఇప్పుడు రెండో కుమారుడు పుట్టినప్పుడు కూడా ఫస్ట్ టైం పుట్టినప్పుడు ఎలాగైతే ఆలోచించుకుందో ఇప్పుడు అలాగని అనుకుంటుంది. సరే కొడుకు పుట్టాడు కాబట్టి ఈసారి నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కాబట్టి దేవుడు నా ప్రాబ్లం చూశాడు, సాల్వ్ చేశాడు కాబట్టి ఎక్కడ నాకు ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు అనుకుని ఆయనకు ఒక పేరు పెట్టింది. సో మరలా మూడోసారి కూడా కుమారుడు పుట్టాడు, ఇంకనూ ప్రాబ్లం ఏమి సాల్వ్ కాదు. ఇప్పుడు అంటాను, ఫస్ట్ టైం ప్రాబ్లం ఉన్నప్పుడు నువ్వు కొడుకు ఇచ్చినప్పుడు అమ్మయ్య ప్రాబ్లం సాల్వ్ అయిందిలే, దేవుడు నా కొడుకు ఇచ్చాడు, ఎక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతా అనుకుంది. మరలా ప్రాబ్లం ఎక్కడ సాల్వ్ అవ్వలేదు, ప్రాబ్లం ఎక్కడ సాల్వ్ అవ్వలేదు. మళ్ళీ రెండోసారి కొడుకు పుట్టాడు. రెండోసారి కొడుకు పుట్టినాడు, సర్లే ఇప్పుడు ఈసారికైనా ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో అనుకుని మరలా కొడుకు పేరు పెట్టింది. ఆశారు అంటే మరలా మూడోసారి కొడుకు పుట్టాడు, అప్పటికి ఇంకా అసలు ప్రాబ్లమే సాల్వ్ అవ్వట్లేదు. ఇప్పుడు ఈమెలో ఉన్నటువంటి ఆ పట్టుదల ఒకసారి చూడండి. ఫస్ట్ టైం పుట్టినప్పుడు సాల్వ్ అవునప్పుడు సెకండ్ కోసం కొంచెం ఛాన్స్ ఇస్తాం, సెకండ్ టైం పుట్టినప్పుడు కూడా సాల్వ్ అవునప్పుడు బేసిక్గా థర్డ్ టైం మనం వదిలేస్తాం. కానీ మాకు అలా చేయట్లేదు. థర్డ్ టైం కొడుకు పుట్టినప్పుడు ఇప్పుడు అనుకుంటుంది ఈసారి అయినా సరే నా ప్రాబ్లము సాల్వ్ అవుతుంది. కానీ యాక్చువల్గా చూస్తే కింద చేస్తే ఆసారి కూడా ప్రాబ్లం ఏమి సాల్వ్ కాదు. కానీ మీరు జరిగిన ప్రతిసారి కుమారుడు కలిగిన ప్రతిసారి ఈసారికైనా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఈసారికైనా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకోని ప్రతిసారి దేని వైపు ఎదురు చూస్తూనే ఆసక్తిగానే ఉంది. అంటే అది కావాలి ఈ రోజుల్లో మనకి. మనం ఏంటంటే దేవుడికే చిన్న టైం పెడతాం, మనం దేవుడికే ట్రయల్ వర్షన్ లాగా ఇస్తాం, నీకు ఛాన్స్ ఇస్తాను, చేస్తే నేను అనుసరిస్తాను, లేదంటే ఈ రోజుల్లో విశ్వాసాలు అలా ఉన్నారు. ఎందుకంటే ప్రాబ్లం విశ్వాసాలు కాదు లేని బోధకుల్లో కూడా ఉంది, ఎందుకంటే అలా నేర్పిస్తారు కాబట్టి. దేవుడికి అవకాశం ఇస్తాం, చూస్తాం, జరిగితే ఓకే ఫాలో అయిపోదాంలే దేవుని, అదే జరగకపోతే ఇక్కడ ఏమి జరగలేదు.
3-4 సంవత్సరాలు గడిచింది, ప్రాబ్లం ఈసారి అయిపోతుంది, ఈసారి అయిపోతుంది అనుకుంటే పాపం అలా ఎదురు చూస్తుంది. కానీ ప్రతిసారి మనం అన్నట్టుగా ఆశలు నిరాశలు అయినాయి. కానీ ఆమె ఎక్కడా కూడా అక్కడ చూస్తే మూడో కొడుకు పుట్టినది కూడా ఆమె మళ్ళా అక్కడ పేరు పెట్టిన తర్వాత ఈసారి యెహోవాను స్తుతించదు అనుకోండి. చూసారా, ప్రాబ్లం సాల్వ్ అయింది కూడా స్తుతిస్తాను లేదు, ప్రాబ్లం ఇంకా సాల్వ్ కాలేదు, అయినా సరే ఆమె దేవుని స్తుతిస్తానంటుంది. అలా కుమారుని ప్రతిసారి ఆ పేర్లు ఆమె పెడుతూనే వచ్చింది. అంటాను, ఆమె స్టార్ట్ చేసింది, దాన్ని ఎలాగైనా కంప్లీట్ చేయడానికి ఆమె ఉంది, కానీ మధ్యలో దేవుడు చేయలేదని విడిచిపెట్టడానికి మాత్రం ఆమె రెడీగా లేదు. ఒకరోజు దేవుడు అనుకుని ఏర్పాటు చేసుకోవాలని చెప్పచ్చా? దేవుని యొక్క వాగ్దానంలో ఆమె కూడా ఉందని చెప్పచ్చా? అఫ్కోర్స్ తర్వాత చూస్తే నిజంగా ఈమె కుమారులు ఈ యాజకత్వ పనిలో ఉన్నారు, అది నేను కాదంటలేదు. యూదా గోత్రంలో యేసుప్రభు వచ్చారు, లేవి గోత్రం ఈమెలోనే వచ్చింది, నేను కాదంటలేదు. కానీ ఒకసారి జస్ట్ ఆలోచించండి, ఆమె జీవితం యాక్చువల్గా అయితే పెద్దగా దేవుని యొక్క ఏర్పాటు లాగా అనిపించదు మనకి. అయినప్పటికీ ఆమె దేవునితో డెసిషన్ తీసుకుంది, దేవుడు నా ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు అని అన్ని అనుకుంటుంది. కానీ అనుకున్న ప్రతిసారి మరలా ఫెయిల్ అవుతూనే ఫెయిల్ అవుతూనే ఉంది. అయినా సరే ఆ మాత్రం విడిచిపెట్టలేదు. నేను అంటాను, ఎవరు ఫెయిల్ అవుతారో తెలుసా? బాక్సింగ్లో ఉంటారు చూడండి, బాక్సింగ్లో మనం ఒక అపోజిషన్ వాడు గుద్దగానే మనం పడిపోగానే మనం ఓడిపోయాను కాదు, అవునా కదా? ఇక్కడ కూడా ఒకసారి పడింది, రెండోసారి పడింది, మూడోసారి పడింది. అయినా సరే 3 సార్లు పడినంత మాత్రాన ఫెయిల్ అవ్వాలనేమి లేదు. ఎవరు ఫెయిల్ అవుతారో తెలుసా? పడిన తర్వాత నీకు టైం ఇస్తారు, ఆ టైంలో లేకపోతే నువ్వు ఫెయిల్ అయ్యావు, అవునా కదా? బాక్సింగ్ రూల్ అదే. పడిపోయిన తర్వాత నెంబర్స్ కౌంట్ చేస్తారు, ఫస్ట్ రౌండ్ అవ్వచ్చు, 20th round అవ్వచ్చు. పడిపోయిన తర్వాత ఎంపైర్ రెఫరీ టైం ఇస్తాడు, ఆ టైంలోపు నువ్వు లెగిస్తే నువ్వు బాగా దెబ్బలు తిని ఉంటావు, కానీ నువ్వు నిలబడ్డావు కాబట్టి నువ్వు ఇంకా ఓడిపోలేదు, ఇంకా ఆట కంటిన్యూ అవుతుంది. సో ఓటమి అంటే ఎప్పుడు డిసైడ్ అవుతుంది? నువ్వు పడిపోయావు కాబట్టి ఓటమి కాదు, నువ్వు ఒకసారి ట్రై చేసి ఫెయిల్ అయ్యావు కాబట్టి నువ్వు ఇంకా ఫెయిల్యూర్ అని కాదు, నువ్వు మరలా నువ్వు లేవకపోతేనే నువ్వు ఫెయిల్ అన్నట్టు. సో నేమంటానంటే ఇలాగా ఒక 10 సార్లు ఏమి అనుకోని ఫెయిల్ అయి ఉండొచ్చు, అయినా సరే మరలా లేచింది అనుకోండి, మేము ఇంకా ఫెయిల్ కాలేదని అర్థం. నువ్వు ఒకసారి నువ్వు దెబ్బతిన్నావు, పడిపోయావు, ఇంక నువ్వు లేవడానికి ఇష్టపడలేదు అంటాను, ఫస్ట్ ఛాన్స్ నువ్వు ఫెయిల్ అయిపోయావు. కాబట్టి ఫెయిల్ ఎప్పుడు వస్తుంది తెలుసా? నువ్వు మరలా లేవడానికి ఇష్టపడకపోతే నువ్వు ఫెయిల్ అవుతున్నట్టు. కానీ మరలా లేవడానికి ఇష్టపడితే మాత్రం అలాంటి వాళ్ళకి జీవితంలో ఫెయిల్యూరే ఉండదు. ఎందుకంటే మనకి విశ్వం చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ వచ్చినప్పుడు కూడా మనం మరలా పడిపోకూడదు, మనం లెగుస్తూ ఉండాలి, లెగుస్తూ ఉండాలి. ఎంతో లేగాలంటే చివరికి సాతాను కూడా టైర్డ్ అయిపోవాలి. 4 సార్లు చూశాను ఏమని, లేదా ఈ 4 సార్లు చూశాను, కొట్టాను, శోధించాను, ట్రై చేశాను, వీళ్ళు పట్టలేదు. ఎన్నిసార్లు చేసినా సరే వీళ్ళు పడుతున్నట్టున్నారు కానీ మళ్ళా లేస్తున్నారు. సాతాను కొట్టినప్పుడు ఒకసారి ఆ దెబ్బకు మనం పడిపోవచ్చు, కానీ అంటే నువ్వు లేవడానికి ఇష్టపడుతున్నావా లేదా? నువ్వు పడిపోయావు కాబట్టి నువ్వు ఓడిపోవు. పడిపోయిన తర్వాత నువ్వు లేవడానికి ఇష్టపడకపోతేనే నువ్వు అప్పుడు ఆ లేవకపోవడాన్ని బట్టే నువ్వు ఓడిపోయావు అన్నది డిసైడ్ అవుతుంది. పడిపోగానే నువ్వు ఓడిపోయిన రెఫరీ కౌంట్ చేయడు, లేవకపోతేనే నువ్వు ఓడిపోయావు డిక్లేర్ చేస్తాడు. ఏమి 4 సార్లు పడింది, పడినా సరే మళ్ళీ లేవడానికి ఇష్టపడింది ఏమి?
ఏమన్నా తెలుసా, ఆ పట్టుదల మనకు ఉండాలి ఈ రోజుల్లో. ఈ రోజుల్లో ఆ పట్టుదల ఉంటే తప్పకుండా దేవుని కార్యం జరుగుతుంది. అందుకే అంటున్నా, ఏదన్నా సరే పోరాటం కావచ్చు, ఏదైనా సరే ప్రాబ్లం కావచ్చు, మనం లేచి నిలబడడానికి ఇష్టపడినంత వరకు ఆ ఆట ఇంకా సాగుతూనే ఉంటుంది. అది ఏ గేమ్ అయినా సరే కావచ్చు. నువ్వు పడిపోవాలని నువ్వు డిసైడ్ అయిన పడిపోతేనే ఇంకా మ్యాచ్ క్లోజ్ అయిపోతుంది, నువ్వు ఓడిపోయావని డిక్లేర్ చేస్తారు. కానీ నువ్వు మరలా లేచి నిలబడడానికి ఇష్టపడిన ప్రతిసారి గేమ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎంత కంటిన్యూ అవుతుంది? యాక్చువల్గా దేవుని యొక్క నిర్ణయం అయితే ఏంటంటే నువ్వు గెలిచే వరకు గేమ్ అవ్వాలంటే దేవుని యొక్క ఉద్దేశం. నువ్వు పడిపోయిన దేవుడు కూడా ఏమంటావు. ఒకసారి దేవుని చేత చేయడం కష్టమే కావచ్చు, దేవుని చేత చేద్దాం అనుకుంటాం కానీ కష్టం కావచ్చు. ఒక్కోసారి ఇంకా చాలా వదిలేద్దాం అనిపిస్తుంది. ఒక్కోసారి అలాంటి ఎడ్జెస్లోకి వచ్చేస్తాం మనం. ఒకసారి చాలా ట్రై చేస్తాను, ఇంకా నా శక్తికి మించినటువంటి కార్యం ఇది నేను చేయాలనుకుంటాం. కానీ అంటాను, నీ శక్తికి మించినది అసలు దేవుడు నీకు అది పంపించడు. జాగ్రత్తగానండి, అది మన శక్తికి మించింది దేవుడు అసలు పంపించడు. అది నువ్వు ఫేస్ చేసావంటే నువ్వు దాన్ని తట్టుకోగలవు కాబట్టి దేవుడు నీకు అది ఫేస్ చేస్తాడు. కానీ అనిపిస్తుంది ఇంతవరకు తట్టుకున్నా కానీ ఈసారి వచ్చేది నేను తట్టుకోవాలనుకుంటున్నాను. యేసు ప్రభువే అలాంటి ఎడ్జెస్లోకి వెళ్ళిపోయారు. ప్రభువా నీకు ఇష్టమైతే ఈ పాత్ర ఎద్దు నుండి ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళిపోయారు. ఆయన కూడా ఆల్మోస్ట్ ఆల్ వెళ్ళిపోయారు. మళ్ళీ అలాగే నేను దేవుని చిత్తం చేయకుండా ఉండడం కోసం కానీ ఊరి మీద తిరుగుతూ కూర్చోలేదు, ప్రేయర్ చేస్తున్నారు. ఇప్పుడు అంటే నిజంగా ఒకరిని నిజంగా విడిచిపెట్టాలన్నా సరే నువ్వు అట్లీస్ట్ ప్రార్థన చేసావు దాని గురించి. కొంచెం చూడండి, పాస్ కలగనాలు చర్చ మానేస్తారు చూసారు లేదు, ఏం కలిసి రావాలని చర్చ మానేస్తారు, దేవుని వదిలేస్తారు. అట్లీస్ట్ దానికోసం ముందు ప్రార్థన చేసామా? ప్రార్థన చేసి దేవుడు వదిలేమంటే వదిలేసి పర్లేదు. కానీ ప్రాబ్లం ఏంటంటే అలాంటి వాళ్ళు దేవుని చిత్తం చేయడానికి ఇష్టం లేకపోయినా సరే దేవుని దగ్గర మోకరం చేసి ప్రభులా ప్రార్థన చేయ, ప్రభువా ఇది నీ చిత్తమేనా, నీ చిత్తమైతే పాత నుండి తొలగించు అని ప్రార్థన చేసి కనిపెట్టేవాళ్ళు కాదు. అలా నువ్వు నిజంగా వదిలేనిపించినా సరే నువ్వు యేసు ప్రభులా కనుక ప్రార్థనలో టైం స్పెండ్ చేస్తే, దేవునితో టైం స్పెండ్ చేస్తే దేవుడు అంటాడు నువ్వు వదలొద్దు, నువ్వు పట్టుకో నేను చూసుకుంటాను అంటాడు దేవుడు. కాకపోతే మనం అలా ప్రార్థన కూడా చేసేంత జ్ఞానం మనకు ఉండదు ఒక్కోసారి. యేసు ప్రభువే మన విశ్వాసాన్ని కర్త అటువంటి యేసు ప్రభువే ఒకనొక మూమెంట్లో ప్రభువా వదిలేద్దాం అనుకుంటున్నాను అన్నారు. సో మనం కూడా అంత ఎడ్జ్లోకి వెళ్ళిపోవడంలో ఆశ్చర్యమేమీ లేదు. అది అందుకనే యేసు ప్రభు చెప్పారు, అది ఎవరు మనకేదో కొత్తగా సంభవించింది దానికోసం పని లేదు, అందరికీ సంభవించింది అది. నేను పౌలు కూడా అంతే కదా, పౌలు ఆల్మోస్ట్ కూడా చచ్చిపోయినట్టు సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాడు. చాలా సందర్భాల్లో కూడా చచ్చిపోయినట్టుగానే మాట్లాడతాడు పౌలు కూడా. కానీ మళ్ళా లేచి నిలబడడం పౌలుకి అలవాటు. ఒక ఊళ్ళో సువార్త ప్రకటించినప్పుడు పౌలు బయటికి లాక్కొచ్చి ఈడికి వచ్చి రాళ్ళతో కొట్టేసి చచ్చిపోయడానికి కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ చెప్తుందంటే ఆ నెక్స్ట్ డే మళ్ళా లేచి అదే ఊరికి వెళ్ళారు. ఎక్కడైతే ఓడిపోయాను అనుకున్నాడో అక్కడే వెళ్ళి మళ్ళీ గెలవాలనుకున్నాడు. అంటే అదే అంటాను, ఒక లోకం ఏముంటుందంటే నువ్వు అక్కడ ఫెయిల్ అయ్యావు కాబట్టి నువ్వు వెంటనే అక్కడి నుంచి షిఫ్ట్ వేరే దగ్గరికి వెళ్ళిపో, వేరే దగ్గర నువ్వు సక్సెస్ అవుతా అంటారు. కానీ దేవుడు అలా చెప్పలేదు, నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నువ్వు నమ్మిందని నువ్వు గట్టిగా పట్టుకుంటే నువ్వు ఎక్కడైతే ఫెయిల్ అయ్యావు అంటున్నాడు అక్కడే నేను నిన్ను సక్సెస్ చేస్తానంటాడు. నోవాహు పడవను తయారు చేశాడు, దేవుడు చెప్పాడు. సుమారుగా 120 సంవత్సరాలు చేశాడంట. ఒకే ఒక ప్రాజెక్టు 120 సంవత్సరాలు. ఆలోచించండి, దాన్నే పట్టుకుని అలాగ ఉండడం, దాన్నే చేయడం, అలాగా చేసిందే చేస్తున్నాడు అలాగా. జనాలందరూ పిచ్చోడు అనుకుంటారా?
కానీ ఆయన ఎంత తెలియగలవాడో ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళకి ఆ ఇన్ని సంవత్సరాలు ఎందుకు చేయలేదని విడిచిపెట్టేయలేదు. బిలీవర్స్ అది కావాలి. ఒకటి మొదలెట్టమంటే దాన్ని ముగించే వరకు దానిలోనే ఇన్వాల్వ్ అవ్వాలి. మనం ముగించే వరకు దాన్ని ఆసక్తిగా చేయాలి. అంత పట్టుదల కనుక మనకుంటే పని చేయడంలో ఆసక్తి కనపరిస్తే పని చేసేవాడంట ఐశ్వర్యవంతుడు అవుతాడంట. ఆ పని కావాలి ఈ రోజుల్లో. ఆ కష్టపడి పని చేయడం, కష్టపడే గుణం ఉండాలి ఈ రోజుల్లో. పిల్లలు కూడా మనదే నేర్పాలి. పిల్లలకి మ్యాక్సిమం మనం సుఖం నేర్పేస్తాం. కొంచెం అందరూ కాకపోవచ్చు, కానీ చాలా సందర్భంలో మన పిల్లలు సుఖపడాలని అందరం కోరుకుంటాం. నేను కోరుకుంటాను, అందరూ అదే, ప్రతి తల్లిదండ్రులు అదే కోరుకుంటారు, అన్యులైనా దేవుని బిడ్డలైనా సరే. కానీ ఒక బిలీవర్గా కొన్ని విషయాలు ఉన్నాయి మనకి, వాటిల్లో మన బిడ్డలు మనం ట్రైనింగ్ ఇవ్వాల్సిందే. వాళ్ళు కష్టం అంటారు, ఇబ్బంది అంటారు, అయినా సరే దాన్ని మనం, ఎందుకంటే అందులో ఆశీర్వాదం ఉంటుంది. చేతికి వచ్చిన ప్రతి పని చేయమని దేవుడు చెప్పాడు. మా పిల్లలు ఏంటంటే పని చేయడం అనుకోకూడదు. చేస్తే అందులో ఏముందో తర్వాత మనకి ఎప్పుడో తెలియదు. దావీదు క్యారీ చేసుకుని వెళ్తున్నప్పుడు అసలు ఆయన తెలియనే తెలియదు. కానీ తీసుకెళ్ళి క్యారీ చేసిన తర్వాత గొలియాతుని కొట్టి చంపేసిన తర్వాత అసలు ఎంత గొప్పగా ఎత్తేసి సౌలు రాజు కంటే ఎక్కువ ఎత్తేసారు ప్రజలు. అందుకనే మనమైనా మన పిల్లలైనా కష్టపడి నేర్పించాలి. ఒకవేళ నాకు కష్టంగా ఉందని చేయలేదన్నా సరే, లేదా చేసే పనిలో మనకు డిసప్పాయింట్మెంట్ వచ్చినా సరే, నన్ను ఎలాగన్నా అలా చేయాలనిపిస్తుంది అనిపించినా సరే, మనం ఎంకరేజ్ చేయాలి. నువ్వు ఓర్చుకుంటే, కష్టపడి పని చేస్తే నువ్వు సాధిస్తావు, దేవుడు ఉన్నాడు అని అన్నాను. ఒక్కోసారి మనం కూడా పడిపోతాం, చేసి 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 కష్టపడి పడిపోతాం. అయినా సరే అంటున్నాను, పడిపోయినా సరే మళ్ళీ అక్కడే మళ్ళీ స్టార్ట్ చేయండి దాన్ని. నువ్వు ఎంతగా ఉండాలంటే నీ శత్రువులు కూడా నువ్వు పడిపోయినా సరే మరలా లెగుస్తుంటే ఇంకా వాళ్ళకి చిరాకు వచ్చి నిన్ను వదిలేయలేదు. అలాగ నా పడిన ప్రతిసారి నువ్వు లేస్తే కొట్టేవాడిని కొట్టడం కూడా మానేస్తాడు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడు, పూర్ణ మనసు దాన్ని చేయండి అంటున్నాడు. ఇదంతా ఎందుకు చేయాలంటే ఎలా చేయాలని దేవుడు వాగ్దానం చేశాడు. నువ్వు వెయిట్ చేస్తున్నావు. ఇప్పుడు ఏం చేయాలి తెలుసా? ఈ వెయిట్ చేసేటువంటి ప్రాసెస్లో, టైంలో నువ్వు చేసే ప్రతి పని ఆసక్తి నువ్వు చేయి, దేన్ని వదలొద్దు. ప్రతి పనిలో దేవుని యొక్క ఆశీర్వాదం వెతుకుతూ చేస్తే ఏదో ఒక పనిలో దేవుని యొక్క ఆశీర్వాదం చేతి ఖచ్చితంగా తగులుతుంది. దేవుని యొక్క ఉద్దేశం ఏంటో ఆ ఉద్దేశం దావీదుకు తెలియకుండానే గొలియాతుని చంపాడు. కానీ గొలియాతుని చంపటంలో దేవుని యొక్క ఉద్దేశం ఉందన్న విషయం తర్వాతే మనకు తెలుస్తుంది. అప్పుడు అలా అనుకుంటే అంటాను నేను, మనం కూడా చేసేటువంటి ప్రతి పనిలో, అది సంఘ పరిచర్య కావచ్చు, పరిశుద్ధులు చేసే పరిచర్య కావచ్చు, ఇంకేదైనా సరే చేసే దాంట్లో ఎందులో దేవుడు మనకు ఆ సింహాసనం ఉంచడం మనకు తెలియదు. ఏం చేసిన తర్వాత ఆ టర్నింగ్ పాయింట్ వస్తుందని తెలియదు. నా టర్నింగ్కి వెళ్ళినంత వరకు ఏమీ లేదు అనుకుంటా, జస్ట్ టర్నింగ్ తిరగగానే ఎక్కడో దేవుని కార్యం అది మనకు తెలియదు. అది దావీదుకు అలా వచ్చింది, అలాగనే ప్రతి వాళ్ళకి వస్తుంది. అందుకే చేసే ఏ పనైనా సరే ఇది అలవాటు చేసుకోండి. స్కూల్లో చదువుకునేటప్పుడు స్టూడెంట్స్ చదువుకునే విషయంలో, సంఘ పరిచయం చేసే విషయంలో, ఇంట్లో పనులు చేసే విషయంలో, అన్నింటిలో పని చేద్దామని డిసైడ్ అయ్యామా, ఆసక్తి ఉంది ఆ పని చేయాలి. చేసిన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఆసక్తితో పని చేస్తే ఐశ్వర్యవంతుడు అవుతాడు. అది నువ్వు పెద్ద పని చేస్తే ఐశ్వర్యవంతుడు అవుతాడని దేవుడు చెప్పలేదు. నువ్వు చేసే ఏ పని అయినా సరే ఆసక్తిగా చేస్తే ఐశ్వర్యవంతుడు అవుతావు. కానీ ఒకసారి చూడండి, సామెతల గ్రంథం వదిలేసిన దాన్ని ఒకసారి చదువుకొని ముగించుకుందాం. సామెతలు 24 అధ్యాయం దాన్ని చదువుకొని ముగించుకుందాం. సోమరి వాని చేను నేను దాటిరాగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దోలగుండ్లు దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూసి యోచన చేసేతని. చూడండి, ఇక్కడ దోలగుండ్లు కప్పేసినాయి అంట, గోడ పడిపోయిందంట, తుప్పలు వచ్చేసినాయంట. దాన్ని చూసి నేను ఆలోచన చేశాడంట. నేర్చుకోవడానికి మనసు ఉంటే దేని ద్వారా అయినా సరే దేవుడు మనకి విషయాలు నేర్పుతాడు. నేర్చుకునే మనసు ఉంటే, గ్రహించగలిగే మనసు ఉంటే దేవుడు ఇక్కడ నెలా వెళ్తూ పొలాన్ని చూసా, గోడను చూసా, తుప్పను చూసా లెసన్ నేర్చుకున్నాడంట. ఏంటంట, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకున్నాడు. సరే, బుద్ధి తెచ్చుకున్నాడంట. ఏంటది? ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం కొనుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెం చేతులు ముడుచుకొనుట. ఆ పొలాన్ని చూసిన అంటున్నాడు, ఆ ఓనర్ ఎవడో పొలాన్ని చూసి చెప్పేశాడు. ఎందుకంటే నువ్వు చేసే పనిని బట్టి, ఇంట్లో మనం మెయింటైన్ అయ్యే విధానాన్ని బట్టి అసలు నువ్వేంటో చెప్పేస్తాం. కొన్ని మనం రిప్రజెంట్ చేస్తాయి. ఆ పొలాన్ని చూసి ఓనర్ ఎవడో చెప్తున్నాడు ఇక్కడ ఈ భక్తుడు. ఆ గోడ పడిపోవడం, ఆ ముండ్ల పొలాన్ని బట్టి చూసి ఖచ్చితంగా ఈ యజమానుడు విత్తనం అయితే విత్తాడు, నీళ్ళైతే పోసాడు, ద్రాక్ష తోట అయితే ఉంది, రెడీగా ఉంది. కానీ తోటకి ఉన్నటువంటి ముండ్ల పొదలు, గోడ ఇవన్నీ ఉన్నప్పుడు అర్థం విషయం ఏంటంటే ఆయన బద్దకస్తుడు. ఒక్కసారి తప్పులు వచ్చేస్తాయి, తెల్లారిపాటికి రావు. అవి ఎలా అంటావు, కొంచెం కొంచెం నిర్లక్ష్యం చేయడం, కొంచెం కొంచెం నిర్లక్ష్యం. ఒక మొక్కే కదా రేపు పీకుదామని అనుకుని ఉండడం. ఈలో మూడు వస్తాయి, మూడే కదా ఒకసారి పనులు 10 మంది పెట్టేసి ఒకసారి పెద్ద పని చేసేద్దాం అనుకోని, గోడ చిన్నది పడింది, ఒక చిన్న ఇటుకు ఊడింది, ఆ తర్వాత చేద్దాం చిన్నదే కదా అనుకుని, అలాగ అలాగ అలాగా ఈ స్టేజ్కి వచ్చారు. ఎంత స్టేజ్కి వచ్చారు, చివరికి బద్దకస్తుడు పేరు వచ్చింది దీనికి. అందుకంటే మనం కూడా చూడండి, ఎవరు బద్ధకం ఉండడానికి ఇష్టపడం. నేను ఇష్టపడను, ఎవరు ఇష్టపడం, ఉండడానికి ఇష్టపడం, నువ్వు బద్దకస్తున్నా ఎవరు ఇష్టపడం, అసలు పేరు పిలిపించడానికి కూడా ఇష్టపడం మనం. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న విషయాలు నిర్లక్ష్యం చేస్తే, పెద్ద విషయం కాదు, చిన్న చిన్న విషయాలే అదొక పెద్ద కుప్పగా మారుతుంది. ఒక టైం వచ్చినప్పుడు నీలో ఏముందనుకుంటే ఆ చిన్న విషయం నువ్వు నిర్లక్ష్యం చేయడం బట్టి తెలియకపోవచ్చు. అలాంటి ఒక చిన్న నువ్వు 10 నిర్లక్ష్యం చేయి, ఆ టైం జనాలు తెలిసిపోద్ది నీ మైండ్ సెట్ ఏంటో. ఆ ఒకటే విడిచిపెట్టిన ఒకటే నువ్వు అనుకుంటావు, కానీ అంటాను అది అలవాటు చేసుకోకూడదు. అది ఒకటే కావచ్చు, చిన్నదే కావచ్చు, కానీ దాన్ని అలవాటు చేసుకోవద్దు. ఇప్పుడు అదే అంటున్నాను, మనకేంటి అలవాటు ఒకటే కదా అని అలవాటు చేసుకుంటాం. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం అదే. అంటే ఒక స్టాండర్డ్ మన కుటుంబాల్లో అయినా సంఘంలో అయినా సరే ఒక స్టాండర్డ్ పెట్టిన తర్వాత రాజీ పడనేకూడదు. ఒకటే కదా రాజీ పడ్డామంటే రేపు ఇంకోటి వస్తుంది, ఇంకోటి రాజీ పడతావు. అలా రాజీ పడినప్పుడు నువ్వు అలా చాలా రాజీ పడిపోతావు తెలియకుండా. అందుకని అసలు ఫస్టే వచ్చినప్పుడు అసలు మొదటి దాంతో రాజీ పడ్డం మానేయాలి మనం. మొదటి దాన్ని అసలు మనం దాంతో కన్వీనియంట్గా ఉండకూడదు. అది మనం ఒకే చోట అలా ఉండకూడదు.
వెంటనే దాన్ని రెక్టిఫై చేసుకుంటే ఇలాంటి సిచ్యువేషన్లో మనం వెళ్ళాం. అప్పుడు అంటున్నాడు, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తు వచ్చును. సరే, పరిగెత్తున వస్తుంది దరిద్రత. పొలం ఉండి, ద్రాక్ష తోట ఉండి, ఎకరాలు ఎకరాల పొలాలు ఉండి కూడా దరిద్రుడైపోతాడంట. గమనించారా? డబ్బు లేక దరిద్రుడు కాదు, పండించుకోవడానికి భూమి లేక దరిద్రుడు కాలేదు, అన్నీ ఉండి కూడా చిన్న చిన్న పనులు నిర్లక్ష్యం చేయడం వల్ల, ఆసక్తి చేసుకోకపోవడం వల్ల దరిద్రుడైపోతాడు. పొలం ఉండి ద్రాక్ష తోట ఉండి కూడా దరిద్రుడు అవుతాడంట. కానీ తర్వాత అంటాడు, ఆయుధస్తులు వచ్చినట్లు లేమి నీ మీదకి. సరే, అంటే ప్రాబ్లం ఏంటంటే నీకు ఏముంది ఏం లేదంటే ప్రాబ్లం కాదు. దరిద్రత ఏమీ లేని వాళ్ళకి వస్తుందని కాదు, డబ్బు అనేటువంటిది బాగా ఆస్తి వాళ్ళకి వస్తుందని కాదు. ఆసక్తిగా పనిచేసేవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడంట. ఆసక్తిగా పనిచేసే ఐశ్వర్యవంతుడు అవుతాడు. బద్ధకంగా పనిచేసే వాడికి దరిద్రం పరిగెట్టుకుని వస్తుంది. అయినా చేసే ప్రతి పని ఆసక్తిగా మనం చేయాలి, పూర్ణ మనసు పెట్టి చేయాలి. ఒకసారి చేస్తాం, ఫెయిల్ అవుతాం, మళ్ళా ప్రాక్టీస్ చేయండి, మళ్ళా మళ్ళా చేయాలి. అది మనం పర్ఫెక్ట్గా చేయగలిగే వరకు ఆ పని అలా చేసుకుంటూనే వెళ్ళాలి. అది కనుక నేర్చుకున్నామంటే ఖచ్చితంగా అందులో మనం ప్రావీణ్యత పొందుకుంటాం, వర్క్ పర్ఫెక్ట్గా వస్తుంది, దేవుని మహిమ కలుగుతుంది. అది తర్వాత అది ఎలా దేవుడు దాన్ని ఎలా మలుస్తాడో మనకు తెలియదు. ఎందుకంటే చేసే పని, అందుకని ఎప్పుడు కాన్సన్ట్రేట్ ఉండడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఆ చర్చే కదండి కొంచెం, అందుకే నాకు ఇష్టం, చర్చే కదా అని సింపుల్ అది చేద్దాం, రాత్రి చేద్దాం, ఎలా పడితే చేద్దాం చర్చ అన్నది లేదు. చర్చ కాబట్టి ఇంట్లో చేసేదానికంటే బెటర్గా చేయాలి. ఎందుకంటే దేవుడు దీని మీద దృష్టి పెడుతున్నాడు. అన్నని చర్చే కదా ఏముంది సింపుల్ అంటే కుదరదు. ఏదైతే ఇంపార్టెంట్ విషయాలకు వస్తారో సింపుల్గా చేయడం కుదరదు. అందులో మైండ్ పెట్టి చేయాలి, అది పర్ఫెక్ట్గానే చేయాలి. అది అందులో విషయంలో రాజీ పడనేకూడదు. మన శక్తి కొలది ఆ కార్యాన్ని చేసినప్పుడు అందులో ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాం మనం. ఎప్పుడు పర్ఫెక్షన్ రాదంటే మన శక్తి కొలది చేయకపోతేనే పర్ఫెక్ట్గా రాదు ఏ పనైనా సరే. కానీ మన శక్తి కొలది ట్రై చేస్తే ఏ పనైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే దేవుడు మనకు సహాయం చేస్తాడు. దావీదు సాధారణ వ్యక్తి, గొలియాతు గొప్ప యుద్ధ ప్రావీణ్యుడు. కానీ దావీదు చేతిలో గొలియాతు ఓడిపోయాడంటే ఆలోచించండి. అందులో కేవలం దావీదు యొక్క గొప్పతనం ఏం లేదు. దావీదు నేను ఒక్కరైతే కొట్టి చంపేస్తానన్న ధైర్యం కూడా దావీదుకి లేదు. దావీదు ఎన్ని రాళ్ళు ఏరుకున్నాడు తెలుసా మీకు? ఎన్ని ఏరుకున్నాడు రాళ్ళు చెప్పండి? 5 రాళ్ళు ఏరుకున్నాడు. దాని అర్థం ఏంటి తెలుసా? ఒక రాయితో కొట్టి చంపేస్తాను కాన్ఫిడెన్స్ ఆయనకే లేదు. అనుకున్న ఒకటి కొడతాను, పడకపోతే రెండో తీసి కొడతాను, రెండోది పడకపోతే మూడో తీసి కొడతాను. కానీ ఒక దెబ్బగా జరిగింది అక్కడ. కానీ ఆయన అయితే ఒక దెబ్బగా అవుతుందని ఫిక్స్ అవ్వ వెళ్ళలేదు ఆయన. ఒకటి కాకపోతే రెండోది, రెండోది కాకపోతే మూడోది, మూడోది కాకపోతే నాలుగోది, నాలుగోది కాకపోతే ఐదోది, ఎలాగైనా సరే కొట్టే వస్తాను. పని స్టార్ట్ చేశాను, విసరడు మొదలు పెట్టాను, పడే వరకు విసురుతూనే ఉంటాను అనుకున్నాడు. అది ఈ రోజుల్లో మనకు కావాలి. అలాంటి యాటిట్యూడ్ మనకు ఉండాలి. పని కష్టం కావచ్చు, ఇబ్బంది అవ్వచ్చు, టైం అయిపోతుంది అనుకోవచ్చు, కానీ దాన్ని అయ్యే వరకు నేను దాన్ని అనుకున్నది సాధించి అలా పట్టుకొని కనుక మనం ఉంటే అందులో దేవుడు ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా నువ్వు అనుకున్న దానికంటే బహుశా దేవుడు త్వరగానే కార్యాన్ని చేస్తాడు. కాబట్టి కష్టపడండి. దేవుడు వాగ్దానం చేశాడు, కష్టపడండి, కష్టపడండి. మనసు పెట్టి శక్తి కొలది దాన్ని చేస్తే ఆ పనిలో మనకి దేవుని యొక్క ఆశీర్వాదం దొరుకుతుంది. అందుకే నా అవకాశం దొరికిన ప్రతిదాన్ని సద్వినియోగం చేసుకున్నా. ఏదో నాకేంటంటే పని చెప్పేసారు ఎక్కువ పని అనుకోకండి. అవకాశం దొరికినప్పుడల్లా ఆ పనిని మనం చేస్తూ అదొక అవకాశంగా తీసుకుని ట్రై చేస్తుంటే ఎందులో ఒక దాంట్లో నీ గొలియాతు తగులుతాడు. ఆ గొలియాతును ఫేస్ చేస్తావు. ఆ తర్వాత దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. మోకరించిన ప్రార్థన చేసుకుందాం.